ఫిబ్రవరి పదకొండవ తారీఖున జరిగిన స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు పద్దెనిమిది వార్డులకు గాను పదమూడు వార్డులలో గెలుపొందడం చాలా సంతోషకరమైన విషయము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముందుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసి అహర్నిశలు కష్టపడి ప్రజల మన్ననలను పొంది గెలుపొందిన మన అభ్యర్థులందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు విశేషంగా కృషి చేసి వారి గెలుపుకు సహకరించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. అన్నిటికంటే మించి కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకంతో, కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకంతో, MLA Kadiyam Srihari గారి పట్ల ఉన్న నమ్మకంతో మెజారిటీ అభ్యర్థులను గెలిపించిన స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని స్టేషన్ ఘన్పూర్, శివునిపల్లి, చాగల్ గ్రామ ఓటర్లందరికీ కూడా చేతులెత్తి పేరు పేరున హృదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ కొత్తగా ఏర్పడ్డది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి మున్సిపాలిటీ పనిచేస్తున్నది. మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం ఘన్పూర్ మున్సిపాలిటీ చరిత్రలోనే ఒక చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొట్టమొదటి మున్సిపాలిటీలోనే కౌన్సిలర్స్ గా గెలిచిన వాళ్ళందరిది కూడా తప్పకుండా మున్సిపాలిటీ చరిత్రలో మీకు ఒక అధ్యాయం, మీకు ఒక పేజీ ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అందుకే మీరు ఒక కొత్త చరిత్ర లిఖించబోతున్నారు, మీరు ఒక కొత్త చరిత్రకు నాంది పలకబోతున్నారు. గణపురం మున్సిపాలిటీ అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములు కాబోతున్నారు. అందుకు మా అభ్యర్థులందరినీ కూడా, మా కౌన్సిలర్లందరినీ కూడా మనసారా అభినందిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఘన్పూర్ను మున్సిపాలిటీగా ప్రకటించడమే కాకుండా గణపురం మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు యాభై కోట్ల నిధులు మంజూరు చేసింది. ఆ నిధులతో మనము టెండర్లు పిలిచి శంకుస్థాపనలు చేసి కొన్ని దిక్కుల పనులు కూడా ప్రారంభించుకున్నాం. నేను మీకు మాట ఇచ్చాను, గణపురం మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకు, ఓటర్ మహాశయులకు నేను ఒక మాట ఇచ్చాను.
కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టండి, గన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ కు అప్పగించండి, ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరొక యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తానని నేను చెప్పాను. గణపురం మున్సిపాలిటీ ప్రజలకు ఇచ్చిన మాట మేరకు గణపురం మున్సిపాలిటీ పరిధిలోని ఓటర్ మహాశయులకు ఇచ్చిన మాట మేరకు నేను మార్చిలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ సమావేశాలు కాగానే ముఖ్యమంత్రి గారిని ఒప్పించి గణపురం మున్సిపాలిటీకి మరొక యాభై కోట్ల రూపాయల నిధులు తెచ్చే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా తెలియజేశాను. ఎన్నికల ప్రచారంలో మరొక మాట చెప్పాను నేను. మన మున్సిపాలిటీలోని పద్దెనిమిది వార్డులలో ప్రతి వార్డు కూడా సీసీ డ్రైన్ల కొరకు, సైడ్ కాలువల కొరకు, కమ్యూనిటీ హాల్స్ కొరకు, మంచినీటి సరఫరా కొరకు, అదేవిధంగా పవర్ సప్లై కొరకు ప్రతి వార్డుకు నేను రెండు కోట్ల రూపాయల నిధులు ఇస్తానని చెప్పి ప్రచారంలో చెప్పాను. అదేవిధంగా రెండవ విడత వచ్చే యాభై కోట్ల నిధుల నుండి స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలోని ప్రతి వార్డు కూడా రెండు కోట్ల రూపాయల నిధులు అభివృద్ధికి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొత్తగా ఏర్పడిన ఘన్పూర్ మున్సిపాలిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. సరి అయిన రహదారులు లేవు, మురుగునీటి వ్యవస్థ సరిగా లేదు, వర్షం పడితే వరద నీరంతా ఎటుపోవాలనో సరి అయిన రహదారి లేదు, మంచినీటి సరఫరా సరిగా లేదు, కరెంటు సరఫరా సరిగా లేదు. అనేక రకాలుగా ఒక చిన్న కుగ్రామం లెక్క, వెనుకబడిన గ్రామం లెక్క ఇవాళ గణపురం మున్సిపాలిటీ ఉన్నది. ఇప్పుడున్న యాభై కోట్లతో బదులు మరొక యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి వంద కోట్ల రూపాయల నిధులతో వచ్చే రెండు సంవత్సరాల్లో గణపురం మున్సిపాలిటీ యొక్క రూపురేఖలు మార్చే బాధ్యత నాతో పాటు ఈ వేదిక పైన ఉన్న కొత్తగా ఎన్నికైన వార్డు సభ్యులందరూ కూడా అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మనం గౌరవ ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉన్నది. వారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గణపురం మున్సిపాలిటీ చేయడమే కాకుండా అభివృద్ధికి దాదాపు యాభై కోట్ల నిధులు ఇచ్చారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధికి దాదాపు పద్నాలుగు వందల కోట్ల నిధులు ఇచ్చారు. రాష్ట్రంలోనే అత్యధికంగా అభివృద్ధి నిధులు తెచ్చుకున్న నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈ స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో మన మొన్నటి ఎన్నికల ప్రచారంలో మనతో పాటు మన పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య గారు కూడా అనేక వార్డులలో పర్యటించడం జరిగింది. వారు పర్యటించిన అనేక వార్డులలో కూడా మనం గెలుపొందడం జరిగింది. ఈ సందర్భంగా వారు లేకున్నా వారు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, వారు ఢిల్లీలో ఉన్నారు. మనమందరం కూడా మన ఎన్నికల ప్రచారంలో పాల్గొని మన అభ్యర్థుల విజయానికి కృషి చేసిన డాక్టర్ కడియం కావ్య గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారి నిధులు కూడా మనకు వస్తాయి, వారి సహకారం మనకు ఉంటది, వారి నిధులు కూడా మనం తెచ్చుకునే అవకాశం ఉంటది. బ్రహ్మాండంగా మనం ఘన్పూర్ మున్సిపాలిటీ గెలుచుకున్నాం. ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ మధ్యనే గ్రామ పంచాయతీల ఎన్నికలు జరిగినాయి. ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఐదు శాతము సర్పంచులను కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది. కానీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దాదాపు డెబ్బై రెండు శాతము సర్పంచులను కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఫలితాలు ఈ రోజు ఓట్ల లెక్కింపు జరిగింది, ఫలితాలు ఒక్కొక్కటే వస్తున్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికలలో కూడా అత్యధిక మున్సిపాలిటీలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతున్నది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పైన, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ప్రజలకు బ్రహ్మాండమైన నమ్మకము, విశ్వాసం ఉండడానికి నిదర్శనము, రుజువే ఇది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో పద్దెనిమిది వార్డులు ఉంటే పదమూడు వార్డులు మనం గెలుచుకున్నాం. అంటే డెబ్బై శాతం పైన మనము వార్డులను కూడా ఘన్పూర్ మున్సిపాలిటీలో గెలుచుకున్నాం. ఘన్పూర్ నియోజకవర్గంలో డెబ్బై శాతం పైన సర్పంచులు గెలిపి గెలుచుకున్నాం. ఘన్పూర్ మున్సిపాలిటీలో డెబ్బై శాతం పైన మనం వార్డులను గెలిపించుకున్నాం. అంటే గణపురం నియోజకవర్గంలో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం వెంట ఉన్నారు, కడియం శ్రీహరి పట్ల నమ్మకంతో ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఎన్నికలతో, ఈ విజయంతో మనం పొంగిపోవాల్సిన అవసరం లేదు. మన బాధ్యత మరింత పెరిగింది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని, స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీని మనందరం కూడా ప్రభుత్వం యొక్క సహకారంతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
నా మట్టుకు నేను ఒక ఆలోచన చేస్తున్నాను. ఇక నుంచి ప్రతిపక్షాలు చేసే ఆరోపణలను పెద్దగా పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలలో, మున్సిపాలిటీ ఎన్నికలలో వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా, ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని రకాలుగా బూతులు తిట్టే ప్రయత్నం చేసినా, వ్యక్తిగతంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేసినా, వ్యక్తిత్వ హననానికి పాల్పడినా ప్రజలు ఓటు రూపంలో ప్రతిపక్షాలకు బుద్ధి చెప్పారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి పసలేని విమర్శలు చేసేవాళ్ళు, ప్రజలలో విశ్వాసం లేని ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక ముందు మన ఎజెండా అంతా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి. ఇక ముందు మన ఎజెండా అంతా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం, అభివృద్ధి, సంక్షేమమే రెండు కళ్ళుగా, రెండు ఎజెండాలుగా మన ప్రాధాన్య ప్రాధాన్యతలను నిర్ధారించుకొని వచ్చే మూడు సంవత్సరాలు అనునిత్యం ప్రజల మధ్యన ఉండి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన అభ్యుదయ ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దే తీర్చిదిద్దే ప్రక్రియలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇంత పెద్ద విజయాన్ని అందించిన ప్రజలకు మరొక్కసారి నా నమస్కారాలు, నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ప్రజలకు మాటిస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలకు మాటిస్తున్నాను, నేను నిజాయితీగా ఉంటాను, తప్పు చేయను, మీకు తలవంపులు చేయను, ఏ రకమైన అవినీతికి అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా పనిచేస్తాం. అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్తాం. మా పనితీరుతో, మా నిజాయితీతో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తాం. మీరందరూ కూడా మా నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్ అని చెప్పుకునే విధంగా తలెత్తుకొని గల్లా ఎత్తుకొని మీరు ప్రజల ముందుకు పోయే విధంగా పనిచేసి చూపిస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి అందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ నూతనంగా ఎన్నికైన మా మన అభ్యర్థులందరికీ నా హృదయపూర్వకమైన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అందరికీ నమస్కారం.